చంద్రబాబు నాయుడు మరో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటేనే అమరావతి అద్భుత నగరంగా తీర్చిదిద్దబడుతుందని అమలాపురం ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఆదివారం స్థానిక ఎర్రవంతెన వద్ద గల తన క్యాంప్ కార్యాలయం వద్ద సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తన హయాంలో రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినప్పటికీ చంద్రబాబు తన పరిపాలన దక్షతతో సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేశారని పేర్కొన్నారు. సంక్షేమ పథకాలను అమలు చేయడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్ ప్రయాణం పథకాన్ని అందించినందుకు అమలాపురం నియోజకవర్గ మహిళల తరపున చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి శ్రేణులు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
సంవత్సరాల కోసం జరపడానికి ఇవాళ నిర్ణయించుకున్నాం. ఇదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు మీకు చెప్పమన్న విషయం ఒకటే, పీ ఫోర్ అనే పథకాన్ని పెట్టారు. ఇప్పుడు వాళ్ళకి డబ్బులు వస్తాయి, మంచి నాణ్యమైన కూరగాయలు వస్తాయి. ఇప్పుడు మీరు వెళ్తారు కూరగాయలు కొంటారు బజార్లో, బెండకాయ మంచి పచ్చగా అంతది.
కొంచెం.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, లోకేష్ బాబు గారి పాదయాత్రతో కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఈ పరిపాలనలో అద్భుతమైనటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ పథకాల్ని ఎంత ప్రయాసలకు ఓర్చి రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి కుక్కలు చింపిన విస్తరగా మార్చినా, ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి అప్పులు పాలు చేసినా, లక్షల కోట్లు అప్పులు చేసినా, కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపుతో, ఆయన పరిపాలనా దక్షతతో, ఆయనకున్నటువంటి సంపద సృష్టించే ఒక శక్తితో ఈరోజు రాష్ట్రంలో సంక్షేమ పథకాలని సూపర్ సిక్స్ని అమలు చేయటంలో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపి పేదల జీవితాల్లో, పేదల కళ్ళల్లో ఆనందాన్ని, వెలుగుల్ని చూస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం కార్యాలయం వద్ద వేలాది మంది మహిళలతో ఈరోజు సూపర్ సిక్స్ ఏదైతే ఈ మహిళా శక్తి పథకం ఉందో దానికి సంబంధించి వేళ సభను పెట్టుకోవటం, సభకి వేలాది మంది మహిళలు రావటం, ఈ సభ ద్వారాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఈ జిల్లాకి, ఈ నియోజకవర్గానికి మహిళలనే మేము చంద్రబాబు గారి పట్ల, పవన్ కళ్యాణ్ గారి పట్ల, మోడీ గారి పట్ల, కూటమి ప్రభుత్వం పట్ల మేము ఎంత సంతోషంగా ఉన్నామో తెలియజేసే సందర్భం ఇవాళ వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇన్ని పథకాలని, ఇన్ని కష్టాలకు వచ్చి డబ్బులు లేకపోయినా, అప్పులు ఉన్నా, చంద్రబాబు చేసినటువంటి జగన్మోహన్ రాష్ట్రాన్ని లూటీ చేసినా కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా దక్షతతో ఈరోజు ఈ రాష్ట్రంలో కష్టపడి ముందు చూపుతో ఇన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నందుకు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ తరపున, మహిళల తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి అనేక పర్యాయాలు ఇరవై తొమ్మిది అవ్వచ్చు, ముప్పై నాలుగు అవ్వచ్చు, ముప్పై తొమ్మిది అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, ఉద్యోగాలు కానీ, పరిశ్రమలు కానీ, లేకపోతే నీటు తీరువ అయినటువంటి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు నీరు ప్రాజెక్టులు కానీ అన్ని రాష్ట్రం అమలు జరగాలన్నా, ఈ రాష్ట్రం బాగుండాలన్నా, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ స్థాయికి ఎదగాలన్నా, ప్రపంచవ్యాప్తంగా ఈ రాష్ట్రానికి గుర్తింపు రావాలన్నా అది కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో సాధ్యమని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను.